అందరికీ నమస్కారం. నా పేరు సాతూరి అనిల్. పెద్దపల్లి జిల్లా ఓదెల మండలం కొలనూరు గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా నేను పోటీ చేయుచున్నాను. మరి కొలనూరు గ్రామ ప్రజలకు నా యొక్క విన్నపం, నేను ఒక నిరుద్యోగిగా, బీటెక్ చదువుకున్న విద్యార్థిగా, నిరంతరం ప్రజా సమస్య కోసం ప్రజలలోనే ఉండేటువంటి వ్యక్తిగా, మరి ప్రజల కోసమే పనిచేసే వ్యక్తిగా నేను ఈరోజు సర్పంచ్ అభ్యర్థిగా బరిలోకి తిరగడం జరిగింది. ఈరోజు నేను ఒకవేళ సర్పంచ్గా గెలిచినట్లయితే మన కొలనూరు గ్రామానికి మరి ఇక్కడ నేను చెప్పిన విధంగా పనులు చేస్తా. ఇన్నేళ్లుగా గ్రామ పంచాయతీ భవనము శిథిల వ్యవస్థలో ఉన్నది, నూతన భవనం అక్కడనే ఆగిపోయి ఉన్నది. కాబట్టి కొత్త గ్రామ పంచాయతీ భవనాన్ని నేను నిర్మిస్తాను. అదేవిధంగా ప్రతి నెల మన యొక్క ఖర్చులు, గ్రామ పంచాయతీకి ఎన్ని నిధులు వచ్చినాయో, ఎన్ని నిధులు ఖర్చు అయినాయో ఆ ఖర్చులను గ్రామ పంచాయతీ బయట బోర్డు పెట్టి ఆ ఖర్చులను చూపించడం జరుగుతుంది. అదేవిధంగా మన సోషల్ మీడియా గ్రూపులలో నెలకైన ఖర్చులను మొత్తం వివరాలను గ్రూపులలో పెట్టడం జరుగుతుంది. మరి అదేవిధంగా చెరువు కట్ట, మన గ్రామంలో చెరువు కట్ట చాలా పెద్దగా ఉంటది. ఆ చెరువు కట్టకు మనం మెట్లు దిగటానికి మెట్లు ఏర్పాటు చేసి, అదేవిధంగా ఒక మినీ ట్యాంక్ బండ్ తరహాలో ఏర్పాటుతో పాటు ఒక జిమ్ను కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరియు నిరుద్యోగులకు, పిల్లలకు ఒక గ్రంథాలయాన్ని కూడా ఏర్పాటు చేసి నిరుద్యోగులకు జాబ్ మేళాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ రోజు మరి ప్రభుత్వ బళ్ళల్లో కూడా నాణ్యమైన విద్య అందించి ఎక్కువ మంది ప్రభుత్వ పిల్లలు ప్రభుత్వ బళ్ళలకు పోయే విధంగా నాణ్యమైన విద్యను మరి అందించడం జరుగుతుంది. అదే విధంగా వైద్య సేవలు మనకాడ 24 గంటల వైద్య సేవలు అందుబాటులో ఉండే విధంగా, మెరుగైన వైద్య సేవలు ఎప్పటికీ అందుబాటులో ఉండే విధంగా చేస్తాం. ఎందుకంటే విద్య, వైద్యం అనేది మనకు చాలా ముఖ్యమైనది. మన ఖర్చు మొత్తం దానితోనే అవుతుంది కాబట్టి అవి అందే విధంగా నేను ప్రయత్నం చేస్తా. నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా కూడా ఏర్పాట్లు చేయడం జరుగుతాయి. చాలా ఏళ్లుగా మరి కొలనూరును నూతన మండలంగా ఏర్పాటు చేయాలని అన్నా కాదా అది నిరాశగానే మిగులుతుంది. కాబట్టి కొలనూరును మండల కేంద్రంగా ఏర్పాటు చేయడానికి నేను నా శాయశక్తుల ప్రణాళిక బద్ధంగా కృషి చేస్తాను. అదేవిధంగా కొలనూరులో రైల్వే స్టేషన్ ఉన్నది. మరి పలు రైళ్లు ఆగే విధంగా నా వంతుగా నేను ప్రయత్నం చేయడం జరుగుతుంది. అదే మురికి కాలువలను, డ్రైనేజీలు, అదే ప్రతి ఇంటి నుంచి వెళ్ళే మురికి కాలువలు, ప్రతి ఇంటి నుంచి వెళ్ళే నీళ్లు వెళ్ళే విధంగా మురికి కాలువ నిర్మాణం కూడా చేయడం జరుగుతుంది. సీసీ రోడ్ల నిర్మాణం జరుగుతుంది. ఈ రకంగా ఇక్కడ ముఖ్యంగా గ్రామాల్లో కోతుల సమస్యలు, కుక్కల సమస్య ఎక్కువగా ఉన్నది. మరి ఆ సమస్యలను కూడా పరిష్కరించగా ఆలోచిస్తా. మరి తాగటందుకు మంచినీరు, ఇలా సురక్షితమైన ప్యూరిఫైడ్ వాటర్ ను, మంచినీటి జలాన్ని మరి ప్రజలందరికీ అందుబాటులో ఉండే విధంగా ప్యూరిఫైడ్ వాటర్ కేంద్రాలను కూడా గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. వ్యవసాయానికి, వ్యవసాయ రంగంలో ప్రతి పొలానికి, పంట పొలానికి మరి కాలువ నీళ్లు వెళ్లే విధంగా ఉన్న కాలువలను ఎప్పటికప్పటికి మంచిగా పనులు క్లీన్ చేసుకుంటూ వ్యవసాయ రంగాన్ని కూడా మనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. మన కొలనూరు గ్రామంలో మార్కెట్ యథావిధిగా కూరగాయల మార్కెట్ నడుస్తుంది. ఆ కూరగాయల మార్కెట్ లో ఇప్పటి వరకు పర్మనెంట్ స్థలం లేదు. ఆ స్థలాన్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇలా పలు రకాలుగా ఈ పనులను చేస్తా, ఎంతో అభివృద్ధి చేసే విధంగా కొలనూరుని నేను అభివృద్ధి చేస్తా. మరి ప్రజలందరికీ తెలియజేస్తానా, నేను ఈరోజు ఒక నిరుద్యోగిగా, నిరుపేద బిడ్డగా మరి మన ప్రజలు ఓటు ఇలా ఓటు అడుగుతున్నాను. ఎందుకంటే నేను ఒక్కడనే ఓటేస్తే గెలుస్తాడా అని అనుకోకుండా నా ఓటుతోనే ఇలా అనిల్ సాతుర్ అనే వ్యక్తి గెలుస్తాననే ఉద్దేశంతో ప్రజలందరూ నాకు ఓటు వేయాలని కోరుకుంటున్నా. మరి అభ్యర్థులు, ఈ పోటీ చేసే అభ్యర్థులు ఎటువంటి అంటే మద్యానికి, తాత్కాలిక ప్రలోభాలకు, మరి డబ్బులకు ప్రలోభాలకు గురి చేస్తారు. ఇలా గ్రామ అభివృద్ధి చేయాలనుకున్న వాళ్ళు మరి ఇటువంటి పనులకు గురి చేయరు. ఎందుకంటే ప్రజలను తాత్కాలిక ప్రలోభాలకు గురి చేయరు. అలా తాత్కాలిక ప్రలోభాలకు గురి చేస్తారు అభ్యర్థులు అంటే తిరిగి మళ్ళా గ్రామాన్ని దోచుకునేటందుకే వాళ్ళు మన ప్రలోభాలకు గురి చేస్తారు. కాబట్టి ప్రజలు కూడా ఆలోచన చేయాలి. ఇలా నేను నిరుపేద విద్యగా ఒక రూపాయి లేకుండా మన పేద ఒక నికాసిగా పేద ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో నేను ప్రజలకు వస్తాను. ఇన్ని రోజులుగా నేను ప్రజలకు సేవ చేసుకున్న నిరంతరం ప్రజా సమస్యల కోసం కొట్లాడినా మీరు అది కూడా ఆలోచన చేయాలి.